దైవ సేవకులకి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇప్పుడు ఒక ధనవంతుడు కానివ్వండి, లేకపోతే ఒక అధికారి కానివ్వండి, ఒక గంట సేపు మన ఇంట్లో ఉన్నాడు అనుకోండి, ఆ గంట సేపు మనం ఏ విధంగా ఉంటాము? చాలా జాగ్రత్తగా ఉంటాం కదా. మన మాటలు కానీ మన ప్రవర్తన కానీ చాలా జాగ్రత్తగా ఉంటాయి. అదేవిధంగా మన తండ్రి అయినటువంటి దేవుని ఆత్మ మనలో ఉన్నప్పుడు, ఈ దేహము దేవుని వలన మనకు అనుగ్రహింపబడినప్పుడు ఈ దేహాన్ని మనం ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి? ఒకసారి ఆలోచించండి. చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కదా. కానీ ఈనాడు చాలామంది ఈ దేహాన్ని ఎన్నో విధాలుగా పాడు చేస్తున్నారు. అంటే ఆకు ఒక్క వేసుకుంటూ, లేకపోతే సిగరెట్స్ తాగుతూ, డ్రింక్ చేస్తూ, ఇలా ఎన్నో విధాలుగా పాడు చేస్తున్నారు ప్రియమైన దేవుని వార్లారా. అది ఎంతవరకు కరెక్టు? చాలా తప్పు కదండి. కాబట్టి ఈరోజు మనం ధ్యానించుకోబోయే అంశం ఏంటంటే, నీ అవయవాలు దేనికోసం అనే అంశాన్ని మనము ధ్యానించుకుందాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక, పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమాపత్రిక 6వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము. రోమాపత్రిక 6వ అధ్యాయము 19వ వచనాన్ని ఒకసారి చదువుకుందాము.
మీ శరీర బలహీనతను
మీ శరీర బలహీనతను బట్టి
మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను.
మనుష్యరీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై అపవిత్రతకును అక్రమమునకును మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను
ఏమనగా అక్రమం చేయుటకై అపవిత్రతను అక్రమమును మీ అవయవములను దాసులుగా ఎలాగ అప్పగించితిరో అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయవములను నీతికి దాసులుగా అప్పగించుడి.
నీతికి దాసులుగా అప్పగించుడి. ఇక్కడ దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, మన అవయవాలను మనము పాపానికి అప్పగించేశామంట, అపవిత్రతకు అప్పగించేశామని, అక్రమానికి అప్పగించేశామని దేవుని వాక్యం మాట్లాడుతుంది. నిజమే కదండి. మన దేహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవాన్ని కూడా మనం ఈనాడు పాపానికి అప్పగించేస్తున్నాం. ఉదాహరణకి మన కళ్ళే అనుకోండి, మన కళ్ళు ఏ విధంగా పాపానికి అప్పగిస్తున్నామంటే, ఈ కళ్ళు ఏ విధంగా ఉన్నాయంటే పాపం మానలేని కన్నుల్లాగా ఉన్నాయి. వ్యర్థమైన వాటిని చూడొద్దంటే అవే చూస్తూనే ఉంటారు, చెడ్డ వాటిని చూడొద్దంటే అవే చూస్తూనే ఉంటారు, ఒక స్త్రీని తప్పుడు దృష్టితో చూడొద్దంటే అలా దృష్టితోనే చూస్తూనే ఉంటారు. అంటే ఆ విధంగా ఈ కళ్ళను పాపానికి మనము అప్పగించేసాం. లేదా ఈ నోరు గమనించండి, ఈ నోరు ఏ విధంగా ఉందంటే శాపంతో నిండిపోయి ఉంటుంది, కపటంతో ఉంటుంది, వంచనతో ఉంటుంది. అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతూ ఉంటారు, చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడుతూ ఉంటారు. అంటే ఈ నోరును కూడా మనం పాపానికి అప్పగించేసాం. లేదా ఈ చేతుల్ని గమనించండి, ఈ చేతులు ఏ విధంగా ఉన్నాయంటే అపవిత్రమైన చేతుల్లాగా ఉన్నాయి, పరుల సొమ్మును ఆశించే చేతుల్లాగా ఉన్నాయి, దొంగతనం చేసే చేతుల్లాగా ఉన్నాయి, దేవునికి ఇవ్వడంలో వెనుక తీసే చేతుల్లాగా ఉన్నాయి ప్రియమైన దేవుని వార్లారా. అంటే ఈ చేతుల్ని కూడా మనం పాపానికి అప్పగించేస్తాం. లేదా మన పాదములు చూడండి, మన పాదాలు ఏ విధంగా ఉన్నాయంటే తప్పుడు త్రోవలో వెళ్తున్నాయి, చెడ్డ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటాయి, పాపం చేయడానికి ఈ పాదాలు పరిగెడుతూ ఉంటాయి. అంటే ఈ పాదాలని కూడా మనం పాపానికి అప్పగించేస్తాం ప్రియమైన దేవుని వార్లారా. లేదా మన హృదయాన్ని గమనించండి. మన హృదయంలో ఏముంటాయంటే దురాలోచనలు ఉంటాయి, అసూయలు, కలహాలు, కక్షలు ఇవన్నీ ఉంటాయి. అంటే మన హృదయాన్ని కూడా మనము పాపానికి అప్పగించేసాం ప్రియమైన దేవుని వార్లారా. ఈ విధంగా మన దేహంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అవయవాన్ని కూడా మనం పాపానికి అప్పగించేస్తున్నాం ప్రియమైన దేవుని వాళ్ళారా. మన చూపులో పరిశుద్ధత లేదు, మన మాటలో పరిశుద్ధత లేదు, మన క్రియలలో పరిశుద్ధత లేదు, మన దేహంలో కూడా పరిశుద్ధత లేకుండా పోతుంది ప్రియమైన దేవుని వాళ్ళారా. ఇలా అపవిత్రమైనటువంటి మనిషి, ఇలా పాపానికి తన దేహాన్ని అప్పగించి నశించిపోతున్నటువంటి మనిషి కోసం యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చాడు. ఆ కల్వరి సిలువలో తన ప్రాణాన్ని ఇచ్చాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. విమోచన క్రయతనముగా తన ప్రాణాన్ని బలి ఇచ్చాడు. మనం చేసిన పాపాన్ని బట్టి ఆయన సిల్వ భారాన్ని మోసాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. మనల్ని అందరినీ కూడా విలువబెట్టి కొన్నాడు. తన స్వరక్తం చేత మనల్ని అందరినీ సంపాదించుకున్నాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి మనమందరము కూడా ఈ పాప దేహాన్ని ఆ యొక్క రక్తంలో కడగాలి, శుద్ధి చేసుకోవాలి. అలా శుద్ధి చేసుకోవడమే కాదు, ఈ యొక్క దేహంతో మనము దేవుణ్ణి మహిమపరిచే విధంగా ఉండాలి. ఈనాడు చాలామంది ఈ దేహంతో దేవుని మహిమపరచట్లేదు, అపవాది సంబంధమైన క్రియలు చేస్తున్నారు, అపవాదిని మహిమపరుస్తున్నారు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఏ విధంగా అంటే, ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తి పాట పాడుతున్నాడు అనుకోండి, మైక్ పట్టుకొని. ఇప్పుడు ఆడ నిలబడి పాడే వ్యక్తి మాత్రమే పాడుతుంటాడు, మిగతా వాళ్ళంతా కూడా పాడరు, సైలెంట్ అంటారు, చప్పట్లు కూడా కొట్టరు. అదే ఒక డీజే సౌండ్ పెట్టి ఒక డీజే బాక్స్ అంటే ఆ సాంగ్ పెట్టినాం అనుకోండి, అక్కడ ఇట్లానే సైలెంట్గా ఉంటారా? ఉండరు. కేకలు వేస్తుంటారు, డ్యాన్సులు వేస్తుంటారు, ఎగురుతుంటారు. అంటే ఈ దేహాన్ని నువ్వు దేవునికి మహిమకరంగా వాడట్లేదు, అపవాదికి మహిమకరంగా నువ్వు వాడుతున్నావు. దేవునికి ఘనత తేవట్లేదు ఈ దేహంతో, అపవాదికి నువ్వు ఘనత తెస్తున్నావు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి అలాగూ మనం ఉండకూడదు. ఈ దేహంతో మనం ఎప్పటికీ దేవుని మహిమపరిచేదిగా ఉండాలి. ఈ కళ్ళు ఎందుకయ్యా నీకు ఇచ్చిందంటే వ్యర్థమైన వాటిని చూడ్డానికి కాదు ఈ కళ్ళు నీకు ఇచ్చింది, దేవుని వాక్యాన్ని చదవడానికి నీకు ఈ కళ్ళు ఇచ్చింది. ఈ నోరు ఎందుకయ్యా నీకు ఇచ్చిందంటే చెడ్డ చెడ్డ మాటలు మాట్లాడడానికి కాదు, దుర్భాషలు మాట్లాడడానికి కాదు ఈ నోరు ఇచ్చింది నీకు. దేవుని వాక్యాన్ని చదవడానికి, ఆ యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి మనకి ఈ నోరు ఇచ్చాడు. ఈ చేతులను ఎందుకయ్యా ఇచ్చావంటే కనుక ఈ చేతులతో అపవిత్రమైన పనులు చేయడానికి కాదు ఈ చేతులు ఇచ్చింది, దేవుని సంబంధమైన పనులు చేయడానికి, ఆ యొక్క పనులకు మనము సహకరించడానికి ఈ చేతులు ఇచ్చాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ పాదాలు ఎందుకయ్యా ఇచ్చావంటే కనుక నువ్వు పాపం చేయడానికి పరిగెత్తుతావని ఈ పాదాలు ఇయ్యలేట్లు నీకు, దేవుని పరిచర్య నిమిత్తం నువ్వు పరిగెత్తుతావని ఈ పాదాలు ఇచ్చాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. అన్నిటికంటే ముఖ్యంగా ఈ హృదయం ఎందుకంటే ఇచ్చింది, ఇది ఎవరో అనేటువంటి మాటలన్నీ నీ హృదయంలో పెట్టుకుంటావని కాదు, దురాలోచనలన్నీ నీ హృదయంలో పెట్టుకోవడానికి కాదు ఈ హృదయం ఇచ్చింది. ఈ హృదయం ఎందుకయ్యా ఇచ్చిందంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలో పెట్టుకోవడానికి ఇచ్చాడు. హృదయం అనే పలకల మీద ఆ యొక్క వాక్యాన్ని రాసుకోవడానికి ఈ హృదయాన్ని మనకి ఇచ్చాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. కాబట్టి ఈ దేహం మొత్తం కూడా మనం దేవుని మహిమపరిచేదిగా ఉండాలి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఈ దేహాన్ని మనము ఒకవేళ దేవుని పనికి సహకరించదనుకోండి, నలగొట్టుకోవాలి. ఈ దేహాన్ని ఎప్పటికీ కూడా మనము సుఖాన్ని అలవాటు చేయకూడదు. ఒక్కసారి ఈ దేహానికి సుఖం అలవాటు చేసినాం అనుకోండి, అది మరలా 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 సుఖాన్నే కోరుకుంటుంది. కాబట్టి మనం ఈ దేహానికి సుఖాన్ని మనము అలవాటు చేయకూడదు. ఒక పౌలు గారి మాదిరి నలగొట్టుకుంటూ ఉండాలి. ఆయన నలగొట్టుకుంటున్నాడు, ఏ విధంగా నేను భ్రష్టుడు అయిపోతానో అని. అదేవిధంగా మనం కూడా మేము ఎక్కడ భ్రష్టులం అయిపోతామో అని చెప్పేసి మన దేహాన్ని కూడా నలగొట్టుకుంటూ ఉండాలి. మన ఒకవేళ దేవుని పని మన దేహాన్ని నలగొట్టుకుంటూ ఉండాలి. ఒకవేళ దేవుని పనికి దేహంలో ఏదైనా అడ్డు వచ్చిందనుకోండి, నలగొట్టేసేయాల. ఈ కన్ను ఒకవేళ దేవుని పని చేయకుండా నిన్ను అభ్యంతరపరుస్తుందా, ఈ కన్ను నరికేసేయి. ఎందుకంటే ఈ రెండు కళ్ళుండి నువ్వు నరకంలో ప్రవేశించేదానికంటే ఒక కన్నుతో పరలోకంలో చేరడం మేలు అంటాడు ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ చెయ్యి దేవుని పని చేసేటప్పుడు అభ్యంతరపరుస్తుందా, చెయ్యి నరికేసేయి. ఎందుకంటే రెండు చేతులు కలిగి నువ్వు నరకంలో ప్రవేశించేదానికంటే ఒక చేత్తో పరలోకం చేరడమే మేలు ప్రియమైన దేవుని వార్లారా. కాబట్టి మనం ఏ విధంగా అయినా సరే ఈ దేహంలో ప్రతి ఒక్క అవయముతో మనం దేవుని మహిమపరిచేవారుగా ఉండాలి. మనం దేవుని మహిమపరచాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలంటే మన శరీరాన్ని నలగొట్టుకోవాలి. మన శరీరానికి సుఖాన్ని అలవాటు చేయకూడదు. అన్నిటికంటే ముఖ్యంగా మన అవయవాలను మన స్వాధీనంలో పెట్టుకోవాలి. బైబిల్లో అంటాడు కదండి, పట్టణం పట్టుకొని వాడి కంటే తన మనస్సును స్వాధీనంలో ఉంచుకొని వాడు శ్రేష్ఠుడని. అదేవిధంగా మనం ఈ దేహంతో దేవుణ్ణి మహిమపరచాలంటే కనుక మన అవయవాలని మన స్వాధీనంలో ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక క్యాండిల్ దగ్గరికి మన చేయి వెళ్తే ఆటోమేటిక్గా అది కాలినప్పుడు వెనక్కి వచ్చేస్తుంది చెయ్యి. అదేవిధంగా పాపం దగ్గరికి మన అవయవాలు వెళ్తున్నప్పుడు ఆటోమేటిక్గా అది తిరిగిపోవాలన్నమాట. కాబట్టి మన అవయవాలని మన స్వాధీనంలో పెట్టుకోవాలి. నీ కన్ను నీ కంట్రోల్లోనే ఉండాలి. పాపం చూడకూడదంటే చూడకూడదు, తిప్పేసేయాలన్నమాట. అవి చూడకోకుండా నీ హృదయం ఏ విధంగా ఉండాలంటే నీ స్వాధీనంలో ఉంచుకోవాలి. నీ నోరు నీ అదుపులో ఉండాలి ప్రియమైన దేవుని వాళ్ళారా. ఈ విధంగా ప్రతి ఒక్క అవయవాన్ని మన స్వాధీనంలో పెట్టుకోవాలి. అలా స్వాధీనంలో పెట్టుకుంటూ ఈ దేహంతో మనం దేవుని మహిమపరిచేదిగా ఉండాలని కోరుకుంటూ ఓపికతో విన్న మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి వాక్యం మీ హృదయంలో సల్పరచును గాక.